దిక్కులేనా ముప్పై ఏళ్ళు ఉండదా జగన్మోహన్ రెడ్డి పగట ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి పైన చూసుకుంటున్నాడు కింద చూట్లా జగన్మోహన్ రెడ్డి భాష మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళంతా అందుకనే నూట యాభై ఒకటి పదకొండు పోయింది రేపు పొలివైనది కూడా రాదు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో దో ప్రభుత్వం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదుకి వెళ్ళబోతున్నావు ఏడాది ముప్పై ఏళ్ళు ఉండేది మూడు రోజులు పురుషోత్తపట్నంలో ఉండమను మూడు రోజులు పురుషోత్తపట్నంలో ఉండమంటున్నాను నేను పురుషోత్తపట్నంలో ఉండను ఐదేళ్ళు ప్రజలకు ఒక నమ్మకం కలుగుద్ది పురుషోధపట్నంలోనే ఉండమంటున్నా నేను పురుషోదపట్నం పేరెత్తుతో కాబట్టి నేను మాట్లాడుతున్నాను పురుషోదపట్నంలో ఉండు ఉండి రాజకీయాలు చేయి సమస్యలను ఎదుర్కొనే సత్తా లేదు ఓటేసిన ప్రజలను మోసం చేయటం ఓటేసిన వేసిన వారితో ఉన్న నాయకులను మోసం చేయటం నానా బాబాయ్ అని చెప్పి చేపించుకుని పన్ను నానేమయ్యాడు బాబాయ్ ఏమయ్యాడు ఏమయ్యాడు నానా ఈ విధంగా మాటలు చెప్పి నమ్మించి కదిరితే బీసీనే మహిళ అంటుంది ఒక బీసీ చేసే పనులు ఒక మహిళ చేసే పనులు చేశా చేసావు ఐదేళ్లు ఒక బీసీ చేసే పని ఒక బీసీలు అంటే గౌరవం సమాజంలో ఎవరికైనా బీసీలను అందరూ ప్రేమిస్తారు మహిళలు అందరూ ప్రేమిస్తారు నీకు అర్హత లేదని నేను మాట్లాడుతూ బీసీ అనే అర్హత లేదు మహిళ అనే అర్హత లేదు బీసీలు మహిళలు చేసే పనులు నువ్వు చేయలేదు దుర్మార్గాలు చేసావు జగన్మోహన్ రెడ్డిని చూసుకొని సజ్జనం చూసుకొని నీ అరాచకాలు మొత్తం బయట పెడతాం వదిలిపెట్టమని కూడా హెచ్చరిస్తా ఉన్నా